నమస్తే, అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. నేటి ప్రసంగ అంశము దేశద్రోహి టెర్రరిస్టు అరవింద్ కేజ్రీవాల్. రంగం అని ఒక సినిమా వచ్చింది, తమిళ్ డబ్బింగ్. అందులో విలన్ ఒక టెర్రరిస్టు, ఉగ్రవాది. విద్యార్థిగా ఒక కళాశాలలో చేరి స్టూడెంట్ యాక్టివిటీస్లో పాల్గొంటూ అందరి మన్ననలు సంపాదించుకుని, అభిమానం సంపాదించుకుని, చదువు అయిపోయిన తర్వాత నెమ్మదిగా ఒక రాజకీయ పార్టీ పెట్టి ప్రజల్లో కలిసిపోతూ పాపులారిటీ పెంచుకుని ఒక శక్తిగా ఎదిగి సీఎం అవుతాడు. సీఎం అయిన తర్వాత అతనికి టెర్రరిస్టులతో ఉన్నటువంటి సంబంధాలు బయటపడతాయి. హీరో గుర్తిస్తాడు, హీరో జర్నలిస్టు, అతనే టెర్రరిస్టుగా. ఈ సినిమా ఒక పన్నెండేళ్ల క్రితం వచ్చింది, రంగం సినిమా. నాకు అనిపిస్తూ ఉండేది, ఇది సినిమాయేనా, ఎక్కడైనా ఒక టెర్రరిస్టు సీఎం అవుతాడేంటి అని. కానీ ఢిల్లీ రాష్ట్రాన్ని పదేళ్లుగా పరిపాలించినటువంటి అరవింద్ కేజ్రీవాల్ అతన్ని గమనించినట్లయితే టెర్రరిస్టు సీఎం అవగలిగే అవకాశాలున్నాయి. వాళ్ళు పైకి చాలా సాదాగా నిరాడంబరంగా కనిపిస్తూ ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి వాళ్ళ అభిమానాన్ని సంపాదించుకుని సీఎం కాగలరు అని అనిపించింది. అరవింద్ కేజ్రీవాల్ ఐఐటి విద్యార్థి. ఒక ఉన్నత విద్య చదువుకున్నవాడు టెర్రరిస్ట్ అయితే ఎటువంటి విధ్వంసాన్ని సృష్టించగలడో కేజ్రీవాల్ని చూస్తే మనకి అర్థమవుతుంది. గత పన్నెండేళ్లుగా ఢిల్లీలో బంగ్లాదేశ్ నుంచి, మియన్మార్ నుంచి అక్రమంగా వచ్చి తిష్ట తిష్ట వేసుకున్నటువంటి, స్థిరపడిపోయినటువంటి రోహింగ్యాలు ఉన్నారు.
వాళ్ళకి తన అధికార బలంతో రేషన్ కార్డులు ఇప్పించాడు. ఇంకా అనేక రకాల ఉచితంగా కరెంటు సప్లై, నివాసానికి కావాల్సిన ఏర్పాట్లు, అలా వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చేస్తూ వాళ్ళ ఓట్లతో టెర్రరిస్ట్ కేజ్రీవాల్ గెలుస్తూ వచ్చాడు. ఆమ్ ఆద్మీ పార్టీ అవినీతి వ్యతిరేక పార్టీ అని చెప్పుకుంటూ అధికారంలోకి వచ్చిన కేజ్రీవాల్ మనస్తత్వం ఇది. యమునా నది కాలుష్యము, శీష్ మహల్ వ్యవహారము, లిక్కర్ స్కామ్ కోట్లలో జరిగింది. రకరకాల రాష్ట్రాల ముఖ్యమంత్రి బంధువర్గాల వాళ్ళతో, తెలంగాణ కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి, ఆవిడ కూతురు కవిత కేజ్రీవాల్తో కలిపి లిక్కర్ దందాకి పాల్పడింది కోట్ల రూపాయల్లో. ఇవి చిన్న విషయాలు కేజ్రీవాల్ పరంగా చూసుకున్నట్లయితే. ఇక ఢిల్లీలో ఎన్నో ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి చూసుకున్నట్లయితే దాదాపు రెండు వందల పాఠశాలల్లో ప్రిన్సిపల్స్ నియామకమే జరగలేదు. ఢిల్లీ రాష్ట్రాన్ని ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దుతాను ఆహా ఓహో అనుకుంటూ ఢంకా బజాయించి చెప్పుకున్నటువంటి కేజ్రీవాల్ వ్యవహారం అది. అంతేకాదు, గత ఐదేళ్లలో తను ఉంటున్నటువంటి నివాసం యొక్క అద్దె పేరుతో ఢిల్లీ ప్రభుత్వ ఖజానా నుంచి కేజ్రీవాల్ కేవలం అద్దె కోసం ఖర్చు చేసింది నాలుగు వేల కోట్ల రూపాయలకు పైనే. ఇంకా మిగతా మిగతా విషయాల్లో ఎంతగా భోంచేసాడో మనం ఊహించుకోవచ్చు. అలాగే ఇటీవలే మొన్న రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో ఢిల్లీ పోలీసులు కార్డన్ సెర్చ్ అనే పేరుతో ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఆ డ్రైవ్లో ఒక్క రోజులోనే వెయ్యికి పైగా బంగ్లాదేశ్ నుంచి వచ్చి అక్రమంగా ఢిల్లీలో స్థిరపడిన వాళ్ళని పట్టుకున్నారు. వాళ్ళ దగ్గర ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు స్వాధీనం చేసుకున్నారు. వాళ్ళకి ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ఎవడిచ్చాడండి? కేజ్రీవాల్, ఢిల్లీ సీఎం.
ఇతర దేశాల నుంచి అక్రమంగా చొచ్చుకువచ్చి తిష్ట వేసుకున్న వాళ్ళని గుర్తించి పంపించేయడమో లేకపోతే చెరసాలలో పెట్టడమో కాకుండా దగ్గరుండి మరీ తన అధికార బలాన్ని ఉపయోగించుకుని ఆధారు, రేషన్ కార్డులు ఇచ్చేయడం అంటే కేజ్రీవాల్ టెర్రరిస్ట్ కాకపోతే ఇంకేంటి? గడిచిన రెండు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కేజ్రీవాల్కి జార్జ్ సోరోస్ జార్జ్ సోరోస్ ఎంత ఆర్థికపరమైనటువంటి విధ్వంసకారుడో మనకు తెలుసు. ఇటీవల అతని భాగవతం బయటకు వస్తుంది. గడిచిన రెండు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా జార్జ్ సోరోస్ నుంచి కావలసినంత డబ్బు ముట్టింది కేజ్రీవాల్కి. ఇటీవలే మనీ లాండరింగ్ కేసులో కేజ్రీవాల్ అరెస్ట్ అవ్వంగానే జార్జ్ సోరోస్ సైలెంట్గా పక్కకి తప్పుకున్నాడు. కేజ్రీవాల్ని పక్కన పెట్టేశాడు. జార్జ్ సోరోస్ ఒకవైపును ఎలాన్ మస్క్ నుంచి ఒత్తిడి ఎదుర్కొంటూ, మరోవైపు రష్యా ప్రెసిడెంట్ పుతిన్ హిట్ లిస్ట్లో కూడా ఉన్నాడు జార్జ్ సోరోస్. అందువల్ల జార్జ్ సోరోస్ తాలూకా సహకారము కేజ్రీవాల్కి లేకపోయింది. ఎందుకంటే ఈ లింకులన్నీ బయటకు వస్తాయని ముందర జార్జ్ సోరోస్ జాగ్రత్త పడ్డాడు. కేజ్రీవాల్ ఎంత ఆఫ్టర్ ఆల్ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి వాడిని సైడ్ పెట్టేశాడు. ఇక చాలా బహిరంగంగా కేజ్రీవాల్ ఖలిస్తాన్ ఉగ్రవాదులకు సపోర్ట్ ఇచ్చాడు. అందుకు ఖలిస్తాన్ ముఠాల నుంచి విరివిగా డబ్బులు వచ్చేవి. అయితే అక్కడ కెనడాలో ఖలిస్తాన్ తీవ్రవాద కార్యకలాపాలు జరుగుతూ ఉంటాయి. అక్కడ వాళ్ళకి చెక్ పెట్టడము, అనేక రకాలుగా ఖలిస్తాన్ ఉగ్రవాదుల కదలికలపై కేంద్ర ప్రభుత్వం నిఘా పెట్టడం వల్ల ఇటీవల కాలంలో ఖలిస్తాన్ తీవ్రవాద ముఠాల నుంచి కేజ్రీవాల్కి డబ్బులు రావడం ఆగిపోయాయి. ఏమన్నా అంటే నీ గుట్టు బయట పెడతాం అని వాళ్ళు బెదిరించడం మొదలెట్టారు. ఇటీవలే రెండు మూడు రోజుల క్రితమే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కేజ్రీవాల్ ఓడిపోయాడు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ముఖ్యంగా కేజ్రీవాల్ ఎంత దుర్మార్గుడంటే కాశ్మీర్లో హిందువుల మీద ఉగ్రవాదులు దాడులు చేస్తూ ఉంటే అదో పెద్ద జోక్గా తీసుకుని అసెంబ్లీలో చాలా వికృతంగా నవ్వులాట కొనసాగించాడు.
ప్రజాస్వామ్య దేశంలో ఎన్నికల ఆధారిత వ్యవస్థ ఉన్నటువంటి దేశంలో ఒక వ్యక్తి మీద ఆధారపడి ఉండేటువంటి ఏ పార్టీ అయినా సరే ఆ వ్యక్తి వల్లే నాశనం అవుతుంది. సిద్ధాంతము అంటే ఉచిత పథకాలు కాదు, ఉచిత బస్సు ప్రయాణము, ఉచిత విద్యుత్తు పంపిణీ చేయడం కాదు. గత పదేళ్లుగా తన పరిపాలనా కాలంలో కేజ్రీవాల్ ఢిల్లీ రాష్ట్రంలో ఒక్క ఫ్లైఓవర్ని కూడా కట్టలేదు, ఒక్క స్కూలు కూడా కొత్తది నిర్మాణం జరగలేదు, ఒక్క ఆసుపత్రి కూడా కట్టలేదు కేజ్రీవాల్. ఇక ఢిల్లీ వాసులకి మంచినీటి సరఫరా కోసం ఒక్క పైప్ లైన్ కూడా వేసి ఇవ్వలేకపోయాడు కేజ్రీవాల్. కానీ రాజకీయంగా తన్ని తాను ప్రమోట్ చేసుకోవడం కోసమని, తన ప్రభుత్వానికి డప్పు కొట్టడం కోసమని ఏడు వందల కోట్ల విలువ చేసే ప్రకటనలు ఇచ్చాడు టీవీ ఛానల్స్కి. ఇంకా ఇతరత్ర ఎంత ఖర్చు అయిందో. ఆమ్ ఆద్మీ అంటే సామాన్య జనుణ్ణి అని చెప్పుకునే కేసీ కేజ్రీవాల్ వ్యవహారం ఇది. ఢిల్లీలో మత ఘర్షణలు జరిగితే దాని గురించి ఢిల్లీ అసెంబ్లీలో చర్చ జరుగుతూ ఉన్నప్పుడు మత ఘర్షణలో హిందువులు చనిపోతే వారి మరణాల మీద వెకిలి నవ్వులు నవ్వుతూ చాలా వ్యంగ్యంగా వికారంగా ప్రవర్తించాడు కేజ్రీవాల్. ఇలా ఒక్కటేంటి అడుగడుగునా కేజ్రీవాలే కాదు, తన మంత్రివర్గ సహచరులు, పార్టీ సహచరులు ప్రజాస్వామ్యాన్ని ఏ రకంగా భ్రష్టు పట్టించాలో, ఎన్ని రకాలుగా భ్రష్టు పట్టించాలో అన్ని రకాలుగాను భ్రష్టు పట్టించడం మాత్రమే కాదు, దేశద్రోహానికి, తీవ్రవాదానికి పరాకాష్ఠ ఉదాహరణగా నిలిచింది Aam Aadmi party party A A P ఆప్. నిజానికి వాళ్ళు ఆపాత్ములు కాదు, పాపాత్ములు. బిన్ లాడే అంతర్జాతీయ ఉగ్రవాది మనకు తెలుసు. బిన్ లాడే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో బీటెక్లో గోల్డ్ మెడలిస్టు. అలాంటి అద్భుతమైన చదువు చదువుకున్నవాడు తీవ్రవాది అయినట్లయితే ఏ రకమైన విధ్వంసాన్ని సృష్టిస్తాడో మనకు తెలుసు. రెండు వేల ఒకటి సెప్టెంబర్ పదకొండున అమెరికాలో ప్రసిద్ధి కాంచినటువంటి న్యూయార్క్లో ఉన్నటువంటి వరల్డ్ ట్రేడ్ సెంటర్ని రెండు బిల్డింగుల్ని పావుగంట వ్యవధిలో కూల్చి పారేశాడు. ప్రపంచం మొత్తాన్ని భయకంపితం చేశాడు. అలాగే ఇక్కడ ఐఐటి చదువు అంటే చాలా గొప్ప స్థాయి చదువుగా మనం చూస్తాం. అలా ఐఐటిలో చదువుకుని వచ్చినవాడు ఒక దేశద్రోహి అయితే, ఒక టెర్రరిస్టు అయితే ఏ రకమైన విధ్వంసాన్ని సృష్టించవచ్చు? ఎదురుకుండా కేజ్రీవాల్ ఒక ఉదాహరణ, మర్చిపోవడానికి వీల్లేనటువంటి ప్రజాస్వామ్య విధ్వంసకరమైన ఉదాహరణ. దురదృష్టకరం, మన దేశంలో చదువుకున్న వాళ్ళందరూ ఆహా ఓహో అని కేజ్రీవాల్ గురించి గొప్పగా చెప్పుకున్న వాళ్ళే. కేజ్రీవాల్ తాలూకా అక్రమం గురించి ఎవరన్నా మాట్లాడితే ఇలా తోసి పారేసిన వాళ్ళే. కానీ కాలం ఊరుకోదు. ఎవరికి ఎప్పుడు ఏ రకంగా ఈడ్చుకొచ్చి శిక్ష వేయాలో కాలానికి తెలుసు. అదే జరిగింది. కేజ్రీవాల్ పదవీచ్యుతుడయ్యాడు. ఆమ్ ఆద్మీ పార్టీ మూతపడింది. ఇలా చదువుకున్న పేరుతో పైకి హుందాగా నడుస్తూ దేశానికి పోట్లు పొడిచేవాళ్ళు ఇంకా ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ లెక్కలు కూడా సరిచేసుకుంటూ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. జై భారత్.